టమాటాలు కట్ చేసుకొని పొయ్యి మీద వేసుకుందామండి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇవి రెండు స్పూన్లు ఆవు పిండి, ఇదంతా కలిపి మిక్సీ వేస్తాను. ఫస్ట్ సగం వేస్తానండి. ఇదిగా నలిగింది. మళ్ళీ మనం టమాటా వేసుకున్నప్పుడు తడిపి మిగతా ఉన్నాయి కదా అవన్నీ కలిపి టమాటా కూడా కలిపి పేస్ట్ చేసేస్తానండి పచ్చడి. హాయ్, హలో, నమస్తే, బాగున్నారండి అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. మంచి ఇంకో టేస్టీ పికిల్తో వచ్చేసాను మీ ముందుకి. ఏంటంటే చూపిస్తాను. హాఫ్ కేజీ పండుమిర్చి అండి, హాఫ్ కేజీ టమాటాలు, హాఫ్ కేజీకి వంద గ్రాములు చింతపండు పడుతుంది కాబట్టి రెండింటికి కలిపి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను చింతపండు, వెల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతిపిండి, సాల్ట్. ఇవి ఇవి శుభ్రంగా కడుక్కొని ఇట్లా ఈ తీయకుండా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత ఇవి తీసుకోవాలి. ఇట్లా నేను శుభ్రం కడిగి ఆరబెట్టేసి ఇగో తొడియాలు ఒలుచుకొని ఇట్లా పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ టమాటాలు కట్ చేసుకొని పొయ్యి మీద వేసుకుందామండి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇవన్నీ ఇలా కట్ చేసేసుకుందాం. చక్కగా ఇలా ఎర్రటి టమాటాలు తీసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కోసి పెట్టుకున్నాం కదండి, బాండీలో వేసేసుకుందాం. అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. అవి బాగా కారంగా ఉన్నాయండి పండుమిర్చి, అందుకని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను నేను. అలాగే సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఆయిల్ ఇవంతా బాగా మెత్తగా గుజ్జులాగా మగ్గబెట్టేసుకుందామండి. ఈలోపు ఏం చేద్దామంటే పండుమిర్చి కూడా మిక్సీలో నలగవు కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇవి అట్లా అన్నీ ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసేసేసుకొని మిక్సీ వేసుకుందాం. ఇవి ఇలా చక్క కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. ఇదిగోండి పండుమిర్చి ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నాను. తర్వాత ఒక్క స్పూన్ మెంతిపిండి, ఒక రెండు వెల్లుల్లిపాయలు కలిపి ఇలా మిక్సీ వేసేసాను. సాల్ట్ ఇందాక సగం వేసాం కదండి, సగం ఉంది. రెండు స్పూన్లు ఆవు పిండి. ఇదంతా కలిపి మిక్సీ వేస్తాను. ఇందులో వేసుకుందాం. ఇవి కొంచెం కొంచెం వేయాలండి, మొత్తం ఒక్కసారి నలగదు. ముందు సగం వేసుకుందాము. ఫస్ట్ సగం వేస్తానండి. ఇప్పుడు సాల్ట్ మిగిలింది కదా, ఇందాక సగం వేసుకున్నాము, ఇందులో కాస్త, అలాగే ఒక్క స్పూను ఆవుపిండి, అలాగే మెంతిపిండి, వెల్లుల్లిపాయి. ఇప్పుడు అది మిక్సీ వేసేద్దాం ఫస్ట్. ఇదిగోండి ఇలా కచ్చపచ్చగా నలిగింది. మళ్ళీ మనం టమాటా వేసుకున్నప్పుడు తడి ఉంటుంది కాబట్టి మెత్తగా నలుగుద్ది. ఇదిగోండి నూనె అంతా పైకి వచ్చేసి బాగా మగ్గిపోయింది. ఇదంతా ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేసి ఆ మెంతిపిండి ఇది కలిపి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. అన్నీ కలిపి పండుమిర్చి మిగతా ఉన్నాయి కదా అవన్నీ కలిపి టమాటా కూడా కలిపి పేస్ట్ చేసేస్తానండి పచ్చడి. ఇదిగోండి మిక్సీ వేసి ఇదిగో ఇట్లా అయిందండి పచ్చడి. ఇది ఇట్లా జాడీలో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తాలింపు వేసుకోవాలండి, మొత్తం వేయకూడదు. తాలింపు వేసి చూపిస్తాను. బాండీ పెట్టి ఆయిల్ వేసాను, అందులో కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఇదిగోండి కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇది మొత్తం ఒక్కసారి తాలింపు వేసుకునే దానికన్నా అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే బాగుంటుందండి ఫ్రెష్గా. ఇందులో ఇంగువ కూడా వేద్దాం. వేగిపోయినండి, ఆపేస్తున్నాను ఇంక పొయ్యి. ఇప్పుడు మనకి ఎంత కావాలో ఒక వన్ వీక్కి అలా ఎంత కావాలో అంత అందులో కలిపేసుకోవటమే. అలా ఎప్పటికప్పుడు పెట్టుకున్నాం అనుకోండి తాలింపు ఫ్రెష్గా ఉంటుంది చక్కగా.
మిగతాది జాడీలో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. కొంచెం టేస్ట్ చేసి చూద్దామండి, ఇప్పుడే కదా పెట్టాము. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అనిపిస్తుంది. చింతపండు వన్ ఫిఫ్టీ గ్రాములు వేసాం కదా, చక్కగా సరిపోద్ది. అసలు అబ్బా ఎమ్మీగా ఉందండి పచ్చడి, పుల్ల పుల్లగా. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. వంద గ్రాములు వేసానండి సాల్ట్, కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. అసలు మనం ఏం కలపాల్సిన పని కూడా లేదు. చాలా బాగుంది పండుమిర్చి టమాటా. చూసారు కదా ఎలా చేశానో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.